హాయ్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనము టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ముందుగానే చేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఇది హీట్ అయిపోయాక కొన్ని పచ్చిమిర్చి అదే మిడిల్లో కొంచెం కట్ చేసేసుకొని పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను కొన్ని టమాటాలు అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను ముందుగానే. ఇక్కడ మనం ఫ్రై చేసేసుకున్న పచ్చిమిరపకాయలన్నీ కూడా నేను ఇలా మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకా అదే బండిలో నేను కట్ చేసి పెట్టేసుకున్న టమాటాలన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసేసుకోండి, ఎక్కువ కాదు, లైట్గా యాడ్ చేసుకోండి. అంటే మీరు ఎన్ని టమాటాలు తీసుకుంటారో దాన్ని బట్టి చింతపండు అనేది యాడ్ చేసేసుకోండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల్లో కొంచెం జీలకర్ర అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. చూసారు కదా, ఈ టమాటాలంతా కూడా చక్కగా ఇవన్నీ కూడా మంచిగా స్మాష్గా అయితే అయిపోయింది కదా. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఇంకా చక్కగా స్మాష్గా అయిపోతుంది అనమాట. అలాగే దీని మీద ఇంకొంచెం కొత్తిమీర అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా మంచిగా కుక్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 3 మినిట్స్ వరకు కూడా మూత పెట్టేసి మంచిగా కుక్ అయితే చేసేసుకుంటున్నాను. చూసారు కదా, 3 మినిట్స్ తర్వాత మూత అయితే తీసాను. ఇదంతా కూడా టమాటాలన్నీ కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా పక్కన పెట్టేసేయండి. ఇదంతా కూడా బాగా చల్లారిపోవాలన్నమాట. అప్పుడే మనము నార్మల్గా మిక్సీకైనా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా కొంచెం రోకల్లో అయినా సరే వేసేసుకోవచ్చు. ఈ పచ్చడి మాకు ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. నార్మల్గా బయట పెడితే ఒక 2 డేస్ ఉంటుంది. ఇది సమ్మర్ కాబట్టి నార్మల్గా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే 4 నుంచి 5 డేస్ వరకు ఉంటుందన్నమాట, చక్కగా పాడవకుండా. చూసారు కదా, ఇదంతా కూడా మంచిగా చల్లారిపోయింది కదా. సో ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో నేను అదంతా కూడా చల్లారిపోయిన ఇదంతా కూడా వేసేసుకుంటున్నాను ఇందులోనే. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే అబ్బా అసలు ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే కొంచెం టేస్ట్కి సరిపడేంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఒకవేళ కావాలనుకుంటే మళ్ళీ తర్వాత అయినా సరే టేస్ట్ చూసి సాల్ట్ అనేది వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మరీ స్మాష్గా కాకుండా కొంచెం కచ్చపచ్చగా అనేది వేసేసుకోండి. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని తింటే ఆ టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది. ఇక్కడ సైడ్ డిష్కి నేనైతే చికెన్ పకోడా ప్రిపేర్ చేశాను. అది కూడా మన ఛానల్లో ఉంది చూడండి, లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.